న్యూయార్క్ విమానాశ్రయంలో అగ్ని ప్రమాదం సంభవించింది. టెర్మినల్ 8 దగ్గర ఎస్కలేటర్లో మంటలు చెలరేగాయి. అలారంలు మోగబోవటంతో చాలాసేపటి వరకు మంటలు ఎగిసిపడ్డాయి. 9 మందికి గాయాలైనట్టుగా తెలుస్తోంది. ప్రయాణికులను మరో చోటికి సిబ్బంది తరలించారు. న్యూయార్క్ విమానాశ్రయంలో అగ్ని ప్రమాదం సంభవించింది. John F Kennedy international airport లోని టెర్మినల్ 8 దగ్గర ఎస్కలేటర్లో మంటలు వచ్చాయి. అలారంలు మోగపోవటంతో చాలాసేపటి వరకు మంటలు వచ్చాయనే విషయం తెలియలేదు. 9 మందికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. అయితే సిబ్బంది ప్రయాణికులను మరో చోటికి తరలించారు. న్యూయార్క్ ఎయిర్పోర్ట్ లోని అగ్ని ప్రమాద దృశ్యాలు మనం చూస్తున్నాము. John F Kennedy international airport లో టెర్మినల్ 8 వద్ద ఎస్కలేటర్ లో మంటలు చెలరేగాయి. అలారంలు పనిచేయలేదు. బేసిక్ గా మంటలు వస్తున్నప్పుడు ఫైర్ అలారమ్స్ మోగుతూ ఉంటాయి, కానీ అక్కడ అవి పని చేయకపోవడంతో చాలాసేపటి వరకు ఆ ఎస్కలేటర్ లో మంటలు వస్తున్నాయనే విషయం సిబ్బంది గమనించలేదు, తెలుసుకోలేకపోయారు. 9 మందికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. సిబ్బంది వెంటనే ప్రయాణికుల్ని మరో చోటికి తరలించారు.